శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తాకను అని అనకుండా ఈ సీతాఫలాలను వెంటనే తాకు బిడ్డ, నీ జీవితంలో మలుపు తెచ్చే శుభవార్త వింటావు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, ఈ సందేశం విని నీకు అదృష్టం కలగబోతుందమ్మా. ఈ సాయి పలుకులు విన్న వెంటనే నీకు అదృష్టం ఆరంభమైంది. కాబట్టి మనసు పెట్టి ఒక్కసారి నన్ను మనసులో తలుచుకుని ఈ యొక్క మాటల్ని ఆలకించు. నీకు అదృష్టం వరం నేను కల్పిస్తాను కదా. ఎన్నో రోజులుగా నువ్వు పడుతున్న బాధలకి, కష్టాలకి, ఇబ్బందులకి అన్నిటికీ కూడా ఒక ముగింపు వచ్చింది. ఎంత సంపాదించినా సరే నా దగ్గర ఒక్క రూపాయి కూడా నిలవడం లేదు బాబా. నాకు ధనయోగం కల్పించండి తండ్రి. 4 రూపాయలనేది చేర్చి పెట్టేలా ఆశీర్వదించాలని కోరుకుంటున్నావు కదా బిడ్డ. డబ్బులు సంపాదించడానికి కష్టపడుతున్నారు, వాళ్ళని మంచి చేసుకోవడానికి కష్టపడుతున్నారు. ఇది మంచి విషయమే. నువ్వు తెలుసుకోవాల్సింది అసలు సంపాదించలేని కన్నవారి మీద కోరికలు తీర్చలేదని భగవంతుడి మీద ద్వేషం పెంచుకోవద్దమ్మా. నిలదీసినందుకు నేను ఈ మాట నీకు చెప్పడం లేదు తల్లి. అందువల్ల అంటే ఎవరిని ఏది అడుగుతావో నీ కోరిక తీరలేదని, అసలు నెరవేరలేదని నమ్మే కదా అడుగుతావు. అది తప్పులేదమ్మా. కానీ ఎప్పుడూ కూడా నీ బాధ అర్థం చేసుకున్నట్టు అందరూ అర్థం చేసుకోరు కదా. కాబట్టి నీ యొక్క ఆస్తులు పెంచే బాధ్యత నాదే. ఎందుకంటే నువ్వు కష్టపడుతున్నావు, శ్రమిస్తున్నావు. కాబట్టి నీ యొక్క ఆస్తులు పెంచడం వరకే కన్నవారి బాధ్యత. నీ యొక్క ఆశ, నీకు కావాల్సిన సదుపాయాలు ఏర్పరచలేదని తల్లిదండ్రులు ఎప్పుడు కూడా నువ్వు ద్వేషాన్ని పెంచుకోవద్దమ్మా. అసహనం అనేది, ద్వేషం అనేది పెంచుకోవద్దు. సంపాదించడం అనేది ప్రయత్నం మీద నీ మీద ఆధారపడి ఉంటుందమ్మా. నీ కోరికలు తీర్చడం అనేది నీ యొక్క నమ్మకం పైన ఆధారపడి ఉంటుంది. కాబట్టి నమ్మకాన్ని మాత్రం ఎప్పుడు కూడా వదులుకోవద్దు. ఎప్పుడు కూడా మంచి జీవితం అనేది నాంటి నారు పోసిన వాడు నీరు పోయకుండా ఉంటాడా చెప్పు. అలాగే నీకు అంటే నీకు నిన్ను పుట్టించిన నేను నిన్ను చూడకుండా నేను ఉంటానా చెప్పు. నీ భారాన్ని మోసే బాధ్యత కూడా నాదే కదా. తప్పకుండా సద్వినియోగపరిచేలా నీ యొక్క దారిని మంచి కోరికలు తీరేలా నీకు అండగా, రక్షణగా నీ సాయి తండ్రి ఎప్పుడు కూడా నీ తలరాతను రాసే విధంగా ఉంటాను తల్లి. నీ యొక్క భాగ్యాన్ని స్వయంగా రాసుకుంటూ ఉండు.
బ్రహ్మ అందరి తలరాతలు రాస్తారు కదా, అది నిజమే. కానీ ఆ తలరాతను మార్చే శక్తి నీ దగ్గరే ఉందమ్మా. బ్రహ్మ ఆ తలరాత నువ్వు మార్చుకోగలనా? ఆంతర్యం బిడ్డ. నువ్వు చేసే పుణ్యం, పఠించే ధర్మం, నిలబడే పుణ్యాన్ని పెంచి నీ యొక్క తలరాత నువ్వే మార్చుకో. నీ జన్మలో అంటే నువ్వు ఉన్న స్థితి గత జన్మలో నువ్వు చేసుకున్న కర్మ ఫలితమని గుర్తించుకో బిడ్డ. కాబట్టి నువ్వు చేసినది మంచి కర్మగా ఉండాలి. దేవుడు నీకు కష్టాలు ఇస్తున్నాడని బాధపడ్డం, భయపడ్డం, లేదంటే కృంగిపోవడం, నీరసపడ్డం చేయవద్దు. దేవుడు నీకు కష్టాలు ఇచ్చేది నిన్ను బాధ పెట్టడానికి కాదు కదా. నిజాయితీగా ఎవరున్నారో, నీ దగ్గర ఎంతమంది నటిస్తున్నారో, నీకు మంచి చెడు ఏదని తెలపడానికి నీకు కొన్ని పరీక్షలు అనేవి కష్టాల రూపంలో అందుతూ ఉంటాయి. వాటిని నువ్వు తట్టుకుని నిలబడే శక్తి కూడా ఆ భగవంతుడిస్తాడమ్మా. ఇక వాటిని నువ్వు తట్టుకోలేక అల్లాడిపోతే ఎలా చెప్పు? ధైర్యంగా ఉండు. దేనికైనా సరే కాలం వెళ్ళిపోయాక సమయం వచ్చినప్పుడు అన్నీ జరుగుతాయి. బంధాలనేవి సహించినంత వరకే, కష్టాలనేవి కడతేరే వరకే. ఈ అక్షర సత్యం నువ్వు తెలుసుకో తల్లి. ఆత్మ శరీరం ఒక్కసారి శరీరం మధ్య బంధం వేరైతే అది ఎప్పటికీ నిలవదు తల్లి. ఈర్ష్య ద్వేషాలు చంపుకునే శరీరాన్ని మాత్రం శుభ్రపరచుకుంటే ఏం ప్రయోజనం చెప్పు? మనసు నిండా ద్వేషాలు నింపుకుని గుడికి వెళ్తే ఎలాంటి ప్రయత్నం అంటే మనసు నిర్మలంగా ఉంచుకోవాలి. నువ్వు చేసే ఆలోచనలు మంచిగా ఉండాలి తల్లి. ఎన్ని దండాలు పెట్టుకున్నా దైవం నిన్ను కాపాడుతుందని అనుకుంటున్నావా? అలాగే దైవ నిర్ణయాలు అనుగ్రహం కోరికలు తీసేస్తున్నాను ఏమీ ఉండదమ్మా. ఎవరు ఇష్టపడినటువంటి పువ్వు జిల్లేడు పువ్వు. ఆ జిల్లేడు పువ్వు దేవుణ్ణి స్వయంగా మెచ్చాడు. అలాగే తల్లి, నిన్ను ఎవరూ నచ్చలేదని మెచ్చలేదని కృంగిపోవద్దు, బాధపడవద్దు, దిగులుతో ఉండవద్దు. నిన్ను నేను నా బిడ్డగా స్వీకరించానమ్మా. నీకు ఎప్పుడు కూడా ధైర్యంగా ఉంటాను. ఎప్పుడైతే నువ్వు ఈ సీతాఫలాలను తాకావో నీ జీవితాన్ని మలుపు తిప్పేలా నేను చేస్తానమ్మా. ధైర్యంగా ఉండు తల్లి, ఇక సంతోషంగా ఉండు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే మనకు అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.